మాయాజాలము మాని వేగము బంధనాలను విడిచి దూరము మోక్షము ఇటు నుండి పిసోడా ఎవరిని వెతుకు. ఈ మాయాజాలం అనేది ఇప్పటిదాకా మనం చెప్పినాం కదా, కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం, అహంకారం, ఇవే మాయా. ఇంకా మనం మాయ అంటే కూడా ఒక్కోళ్ళు ఒక రకంగా మాటలు మాట్లాడలేదు మాట్లాడతలేదు. మాయ అంటే ఇల్లు, మాయ అంటే పెళ్ళాం, అది కూడా ఒక్కోళ్ళు ఒక రకంగా మాటలు మాట్లాడలేదు మాట్లాడతలేదు. మాయ అంటే ఇల్లు, మాయ అంటే పెళ్ళాం, మాయ అంటే కొడుకులు, మాయ అంటే బిడ్డలు, మాయ అంటే ధనము. ఒక్కోళ్ళ మాటకు తీయలేదు. మేమంటాం అది మాయ కాదు. మాయ అనేది ఏ ఏ కారణాలతో మనకు దుఃఖాలు పడుతున్నాయో జీవుని మీద అది మాయ. ఆ మాయను దూరం చేయాలి, అప్పుడు సుఖం శాంతి ఉన్నది. ఎవరి కోసము వెతుకుతున్నావు వాడే తానని తెలియ తెలియకున్నాయి. నీ ఏ దేవుని కోసానికి తీర్థయాత్రలు తిరుగుతున్నావు, మంది మందిర మఠాలు తిరుగుతున్నావు, అక్కడ తిరుగుతున్నావు, ఇక్కడ తిరుగుతున్నావు, ఓని కోసానికి తిరుగుతున్నావు, ఆడు నువ్వే. తనని తాను తెలుసుకో. మనది మనకే చూపు ఉన్నాయా? మన చూపు మనకే ఉన్నాయా? లేదు. గానే అంతా దిశంతా గానే పోయింది. అందరు సాధువులు సంతులు ఏమంటున్నారు? దేవుడు ఎక్కడ ఉన్నా అని చెప్తున్నారు. అవు,
నీ దగ్గర మన దగ్గర ఉన్నాడు.
ఆత్మరాముల పూజ చేయండి జనులార మీదు ఆత్మనాత్మ ఏకమే తారకంలో చెప్తున్నారు. మరి పరమేశ్వర కూడా అంటున్నాడు, దేవుణ్ణి చూడాలంటే జీవతత్వం ఎరగాలి, దేవుణ్ణి చూడాలంటే ఆకాశం పోవాలి ఓడి చెప్పలే, కనకర్మలు చూడని ఓడి చెప్పలే. ఇవన్నీ సంతులే చెప్పిన ముచ్చట్లే, ఇవన్నీ కరెక్ట్ ఉన్నాయి. మన సూప్ అంతా బిత్తిరి అయిపోయింది. ఏం చేద్దాం మనం? మన సూపులన్నీ బిత్తిరి అయిపోయింది, ఏం చేద్దాం ఇక? వాళ్ళు చెప్తున్నారు ఒకటి, మనం చేస్తున్నాం ఒకటి. కానీ అంటే అందుకు మన బాధలు మనకు పోకండి, మన బాధలు మన వెంబడి ఉన్నాయి. వాళ్ళు చెప్పిన విధంగా మనం నడిస్తే మన బాధలకు పేరు లేదు, అలా సుఖమే సుఖము, ఆనందమే ఆనందం ఉన్నది. కానీ వాళ్ళ మాట మీద లేం కదా మనం. అవు, సంతులు ఏమంటున్నారు? దేవుడు ఎక్కడున్నా అంటున్నారు? తనలోనే. ఎవరి కోసం వెతుకుతున్నావో వాడే తానని తెలి తెలియకుండా వాడే నువ్వు ఓన్ కోసానికి ఇంత సాయ సాయాసపడి గంగకు పోతున్నావు, గోదావరి పోతున్నావు, పండరిపురం పోతున్నావు, తిరుపతి పోతున్నావు, ఎటు పోతున్నావు? అంత సాయం సాయాసం పడేటి అవసరం లేదు. లోన తిరుగు.
నీ నీ వస్తువు నీ దగ్గరనే దొరుకుతున్నాయి. కానీ మనకు లోప లోపల జాగ దొరుకుతలేదు. మన చూపంతా బహిరంగం అయిపోయింది. మరి బహిరంగం భక్తి కాదు, బహి బహిరంగంతోన భక్తి అయ్యేది కాదు. అందరు సాధులు సంతులు అంటున్నారు, దేవుడు అనేవాడు తనలోననున్నాడు, తనను తాను తెలుసుకో, ఆత్మ సాక్షాత్కారం చేసుకో, నీ పని అంతా ఒడిసిపోయింది అని సంతులు చెప్తున్నారు. మన చూపు మనకైతే ఇదిగా మరి ఎట్లా కావాలా మరి? ఆత్మస్వరూపము తానే బ్రహ్మము, గంగదాసుని మా వాక్యము, ఎక్కడ ఏముంది కిశోర నీ వద్దనే ఉంది. అందుకు ఆత్మస్వరూపమే తన రూపం. ఇలా ఎందరూ ఆత్మలున్నాయి, ఇవన్నీ దేవుళ్ళే. ఆడవాళ్ళందరి దేవిలో, మగవాళ్ళందరూ దేవతలు. వీళ్ళని విడిచి ఎక్కడ దేవుళ్ళు లేరు.